వచ్చాడు, వంశీని పరామర్శించాడు పాపు, లోపల పోయాడు. కొడాలి నాని వచ్చాడు. కొడాలి నాని ఏమంటా అంటే తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని ఏమన్నా చేయడానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నాడు పాపం చంద్రబాబు నాయుడు, లోకేష్. ఏముంది, ఏమన్నా పీకేడా? ఇప్పుడు మా ఆయనకి ఇప్పుడు జగన్ వచ్చాడు, మాకు అండగా ఉంటే పార్టీ అంతా వచ్చింది, ప్రజలంతా వచ్చారు. చూద్దాం రేపు ఎవరు బరిలో ఉంటారో ఎవరు ఉండరో, ఆ ఛాన్స్ వస్తుంది కదా, మాకు ఛాన్స్ వచ్చేదాకా చూద్దాము, ఏం జరుగుతుందో చూస్తున్నాం మేము కూడా. ఆయన ఏం పీకేది ఏం లేదు, ఏం పీకపోతాడు, ఆఖరికి మమ్మల్ని ఏమైనా చేస్తాడా? నన్ను నెక్స్ట్ నన్ను టార్గెట్ అంటున్నాడు, చూద్దాం అది కూడా. నన్ను ఎంత మాత్రం టార్గెట్ చేస్తారా, ఏం చేయబోతారా? దొంగ కేసులు పెట్టి చేస్తే ప్రజలంతా చూస్తూ ఉంటారు అనుకుంటున్నాడేమో. ఇప్పుడు వంశీ మీద పెట్టింది కూడా దొంగ కేసే. టీడీపీ ఆఫీసులో పనిచేస్తున్నాడు తీసుకొచ్చి వాడి మీద కేసు పెట్టి ఆ కంప్యూటర్ ఆపరేటర్ మీద లేనిపోని వాడిని బలవంతం చేసి వాడొచ్చి జడ్జి ముందు ఒప్పుకున్నా మళ్ళీ తీసుకొచ్చి వాడిని కిడ్నాప్ చేశారని డ్రామాలాడి ఇన్ని నాటకాలాడి, ఇంత అవసరమా ఒకడి మీద ఇంత ఖర్చు తీర్చుకోవడం కోసము? ఎవడైనా వాడంతటా వాడు తప్పు చేస్తే కానీ మేము తీసుకుపోయి అరెస్ట్ చేసింది ఏం లేదు మా గవర్నమెంట్లో. వాడి చేతులారా వాళ్ళు చేసుకుంటున్నారు, మేమేమి వాళ్ళు రియాక్ట్ అయితే తప్పితే మేము రియాక్ట్ అయ్యే క్వశ్చనే లేదు ఎక్కడ అంటున్నాడు కొడాలి నాని.
కొడాలి నాని అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడు అది ఇది అన్నారు.
లే బ్రహ్మాండంగా వచ్చాడు, ఇప్పుడు వాయిస్ కూడా ఇచ్చాడు.
ఏమైనా కానీ బాబు ఇట్లా రాడు, జగన్ వస్తాడని అదొక టాక్.
కానీ అది చూస్తాము ఏమంటే ఇప్పుడు జగన్ ఒకటే అన్నాడు, అధికారులు కూడా వాడు వంశీని అరెస్ట్ చేసినాడేమో దాక్కుంటాను అనుకుంటున్నాడేమో, అన్యాయంగా లేనిపోని కేసులు పెట్టి తెలుగుదేశం పార్టీ చెప్పింది చేస్తాను అనుకుంటున్నాడు, చేయించలే ఎల్లకాలం అనుకుంటున్నాడు, రిటైర్డ్ వెళ్ళిపోతానేమో అనుకుంటున్నాడేమో.
అట కాదురా.
ఎక్కడ దాక్కున్నా సప్త సముద్రాలు అవతలు దాక్కున్నా తీసుకొచ్చి వాడిని గుడ్డలు పెట్టి నిలబెట్టి ఈ తప్పేంది ఎందుకు చేసామని అడగకపోతే చూడు నా బాంచేద్దా అన్నాడు ఇందాక, తెలుసా? గుడ్డలు ఓడబెట్టి నిలబెడతాము ఏమనుకుంటున్నాడు అన్నాడు. అది
కాదు, ఇప్పుడు ఇట్లాగ ఎవరన్నా అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే బాబు రాడు, అదే జగన్ వస్తాడని టాక్ ఉంది.
అవును
అది వాళ్ళ నాన్న దగ్గర నుంచి తీసుకున్నాడు ఆచారాన్ని.
అవును అవును అవును. మరి ఇప్పుడు అట్లా కూడా ఉంది కదా. ఇప్పుడు బాబు ఇలాగే చేసుకుంటూ పోతున్నాడు అనుకో ఆఖరికి, మరి అన్నీ రాను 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 నా తునిలో చూస్తే గందరగోళం చేసి పెట్టాడు. అవునా కదా? వాళ్ళని అంత సృష్టించడం నేను నాకు అర్థం కాల. అయ్యో రామ, ఇంకేం సంగతే?
చెప్పాలి.
ఆవిడ మమ్మల్ని అన్యాయంగా ఈ సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తున్నారు, లేనిపోనివన్నీ కూడా తప్పు, అలా చేయకూడదు, మీరు అలా చేస్తే మేము ఇబ్బంది పడుతున్నాం.
ఏమంటది?
ఇప్పటికే నా భర్త అరెస్ట్ అయ్యి లోపలుంటే మా మీద అన్యాయంగా ట్రోలింగ్ చేయడం ఏంది, మేమేం చేశాము, మేము దీని రియాక్షన్ తీసుకుంటాం, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, కోర్టుకు వెళ్తాం, మేము కూడా కేసులు పెడతాం వాళ్ళ మీద. సోషల్ మీడియా మరీ దారుణంగా తయారైంది. అసలు మేము అరెస్ట్ అయ్యి మా భర్త అరెస్ట్ అయ్యి ఉంటే ఈ విధంగా చేస్తే ఎట్లా? జగన్ గారు వచ్చారు, చాలా సంతోషంగా ఉంది, ఆయన వచ్చి మాకు అండగా ఉన్నాడు ఈరోజు. ఎందుకు వంశీనే టార్గెట్ చేశారని అడిగాడు ఎవరు, ఒక అతను అడిగాడు, నా పక్కన నేనే అడగమని చెప్పా, అడిగాడు వంశీని ఎందుకు చేశారు సార్ టార్గెట్ అంటే, వాళ్ళ సామాజిక వర్గం నుంచి ఒకడు ఎదుగుతున్నాడు అంటే అది ఈర్ష్య ఉంది చంద్రబాబు నాయుడికి. వంశీ చంద్రబాబు నాయుడు కంటే లోకేష్ కంటే అందంగా ఉంటాడు, కొంచెం చూడడానికి అందంగా ఉంటాడు, అందుకే టార్గెట్ చేశాడు. రేపు అవినాష్ కూడా అందంగా ఉంటాడు కాబట్టి అవినాష్ మీద కూడా టార్గెట్ చేస్తాడు. కొడాలని అంటే టార్గెట్. వాళ్ళ వంశాలు, వాళ్ళ ఏదైతే సామాజిక వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు ఎదగకూడదు, ఓన్లీ చంద్రబాబు నాయుడు లోకేష్ మాత్రమే ఎదగాల, వాళ్ళిద్దరు మాత్రం ఇది ఇక్కడ పరిపాలన చేయాలా. వాళ్ళ సామాజిక వర్గం నుంచి ఇంకోటి ఎదుగుతుంటే వాళ్ళు చూడలేరు, వాళ్ళు ఎదగనివ్వరు. కొడాలి నాని ఏమంటాయంటే, ప్రాణం పోయినా నేను జగన్తోనే ఉంటాను, మా సామాజిక వర్గం మమ్మల్ని ఎంత బెదిరించినా, మమ్మల్ని ఎన్ని కేసులు పెట్టినా, మమ్మల్ని ఎన్ని జైల్లో పెట్టినా మేము వదిలేదు, మా ప్రాణం పోయి మా కొన ఊపిరి ఉన్నంత వరకు జగన్తోనే పోరాటం మేము అని చెప్పి అంటున్నాడు. అది విషయం. హలో, వెళ్ళిపోయావా ఆఫీస్కా? వెళ్ళిపోయావా?